Baahubali series తర్వాత రాజమౌలి చేయబోయే సినిమా ఏంటి? ఏ హీరోతో చేస్తాడు? ఎంత బడ్జెట్లో చేస్తాడు? అలాగే కెరీర్ ప్రారంభం నుంచి కూడా ఒకరి కోసం ఒకరు అన్నట్టు ఉన్న ఎన్టీఆర్ రాజమౌలి కలిసి మళ్ళీ సినిమా ఎప్పుడు చేస్తారు? ఇప్పుడు ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు వచ్చేశాయి. రాజమౌలి అధికారికంగానే చెప్పేశాడు. ఎన్టీఆర్తోనే సినిమా చేయాలని తనకు కూడా ఉందని చెప్పాడు. అయితే కథే కుదరడం లేదన్నాడు. ఇప్పటికే తన తండ్రి 3 కథలు చెప్పాడని, కానీ ఆ 3 కథలు కూడా బాగాలేవని రిజెక్ట్ చేశానని చెప్పాడు. మంచి కథ దొరికితే ఎన్టీఆర్తోనే సినిమా చేస్తానని హింట్ ఇచ్చాడు. ఇప్పటికే కొరటాల శివ, త్రివిక్రమ్లతో సినిమా కన్ఫర్మ్ చేసుకున్న ఎన్టీఆర్కి రాజమౌళితో కూడా సినిమా పడిందంటే మాత్రం ఇక ఎన్టీఆర్ని ఆపడం కష్టమే. టాప్ రేంజ్కి దూసుకెళ్లడం గ్యారంటీ. ఇక ఎన్టీఆర్ రాజమౌళితో సినిమా చేయబోయే ప్రొడ్యూసర్ కూడా కన్ఫర్మ్ అయ్యాడు. డివివి దానయ్య కానీ కేఎల్ నారాయణ కానీ నిర్మించే అవకాశం ఉంది. వాళ్ళిద్దరూ కూడా రాజమౌళికి అడ్వాన్స్లు ఇచ్చి ఉన్నారు. మరి విఎఫ్ఎక్స్ పైన ఎక్కువగా ఆధారపడే సినిమా కాకుండా మామూలు కథతో సినిమా చేయాలనుకుంటున్నాడు రాజమౌలి. అలాంటి కథ దొరికిన వెంటనే ఎన్టీఆర్ జక్కన్న సినిమా పట్టాలెక్కడం మాత్రం ఖాయమని తెలుస్తుంది. Please subscribe our YouTube channel PlusTV. Thank you for watching.
Fly like you do it, like you high, like you do it, like you try, like you do it, like a woman.